సిబిఐ దర్యాప్తు ముగిసింది అంటే మేం చేయాల్సినటువంటి దర్యాప్తు ముగించాము, ఇదిగో నివేదిక అని కోర్టుకు సమర్పించారు సుప్రీంకోర్టుకి.
Okay.
సుప్రీంకోర్టుకి ఎందుకు సమర్పించారంటే ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారాలు సరిగా జరగటం లేదు అనే ఉద్దేశంతో సునీతారెడ్డి గారు కోర్టును ఆశ్రయించారు. ఆ సందర్భంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు సిబిఐ ఇన్వాల్వ్ అయ్యి వచ్చి మేము చేసినటువంటి దర్యాప్తు పూర్తయింది, ఇదిగో నివేదిక అని చెప్పి ఇచ్చి, దీని మీద ఏమైనా ఫర్దర్ క్లారిఫికేషన్స్ కావాలంటే ఇవ్వగలము, అవసరమైతే, అవసరం అనుకుంటే మీరు అడిగిన క్లారిఫికేషన్స్ని బట్టి అదనపు సమాచారం ఏదైనా కావాలంటే తిరిగి దర్యాప్తు కూడా చేయగలము అని చెప్పారు. అయితే అది క్లోజ్ చేసినట్టుగా అనుకోవడానికి అవకాశం లేదు. అయితే వాళ్ళు కొన్ని కంక్లూజన్స్కి వచ్చారు. హత్య ఎందుకు జరిగింది అనే దానికి సంబంధించి వాళ్ళు ఒక కడప సర్పంచ్కి ఏదో ఒక గ్రామంలో సర్పంచ్కి సంబంధించిన వ్యవహారం, ఎంపికకి సంబంధించిన వ్యవహారంలో భాస్కర్ రెడ్డి అంటే అవినాష్ రెడ్డి, ఇప్పుడు ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డికి అలాగే వివేకానంద రెడ్డికి ఒక ఘర్షణ ఏదో జరిగిందని, ఆ తర్వాత ఒక ఎమ్మెల్సీ టికెట్కు సంబంధించి ఒక శివశంకర్ రెడ్డి అనే అతనికి ఎవరికో ఇవ్వమని వాళ్ళు ప్రతిపాదించారు, ఈయన వినలేదు అని, ఇలాంటివేవో కొన్ని ఆరోపణలు, అంటే కొన్ని ఘర్షణలు ఉన్నాయి వాళ్ళ మధ్య. ఆ ఘర్షణల మేరకు ఇది జరిగింది అన్నట్టుగా ఒక నిర్ధారణకు వచ్చున్నారు. నిజానికి అవినాష్ రెడ్డి ఈ కేసులో ఒక ముందస్తు బెయిల్ పొంది బయట ఉన్నాడు. ఆయన ఆ ముందస్తు బెయిల్ రద్దు చేయాలి, ఆయన మీద విచారణ జరపాలి అనేది ఒక డిమాండ్ ఆవిడ చేస్తున్నారు.
Okay.
అయితే ఇక్కడ వీళ్ళు కొంత మోటో వాళ్ళిద్దరికీ ఉన్నట్టుగా సిబిఐ ఇచ్చినటువంటి నివేదికలో కంక్లూడ్ చేసినటువంటి దానిలో కొంత ఈ కుటుంబానికి సంబంధించిన ప్రమేయం ఉండే అవకాశం ఉన్నట్టుగా సూచనలు ఉన్నాయి. ఏది అవినాష్ రెడ్డి అలాగే ఆయన ఫాదర్కి సంబంధించి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టుగా ఒక ఇది ఉంది, ఒక అనుమానం కోణం ఉంది.
Okay.
ఆ అనుమానం కోణం ఆధారంగా కొంత డ్రైవ్ చేయడానికి అవకాశం ఉంది, నిజమా కాదా అని. అయితే 24లో జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా అవినాష్ రెడ్డి ప్రధాన నిందితుడు అనే విషయాన్ని ప్రస్తావిస్తూనే ఎన్నికల ప్రచారం జరిగింది.
Okay.
Congress party ఎన్నికల ప్రచారం, వైఎస్ షర్మిల గారు తన ఎన్నికల ప్రచారం అంతా కూడా సునీతారెడ్డి గారిని పక్కనే పెట్టుకుని ప్రచారం చేస్తూ ఆవిడ ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ వచ్చారు పదే పదే. అయితే కొంత దానికి సంబంధించి ఏదో కొన్ని వీళ్ళకు కూడా కొన్ని ఆధారాలు దొరికినట్టుగా సిబిఐ ఆ రికార్డులో చెప్పింది. అయితే ఇది కాకుండా ఒక ఆర్థిక లావాదేవీ వీటన్నిటికీ మూలము అనేది కూడా ఒక ఆరోపణ ఉంది. ఇది గతంలో ఎర్రగంగిరెడ్డి అనేటువంటి వ్యక్తి, తర్వాత ఇంకొంతమంది అప్రూవర్లుగా మారారు ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి వాళ్ళు, దస్తగిరి వీళ్ళందరూ.
అవును.
ఇలా ఈ అప్రూవర్లుగా మారటము, వ్యవహారము, వాళ్ళు బయటకు వచ్చి మీడియాలో రకరకాలుగా మాట్లాడారు. ఈ వ్యవహారాలన్నీ గమనిస్తే ఇంకేదో మేజర్ ఒక ఫైనాన్షియల్ గొడవ ఏదో ఉంది. అంటే బెంగళూరులో ఏదో సెటిల్మెంట్ చేశారు, వివేకానంద రెడ్డి సారథ్యంలో జరిగినటువంటి ఆ సెటిల్మెంట్కి సంబంధించిన డబ్బుల్లో వీళ్ళకి వాటాలు రాలేదు అనేది ఒక గొడవ. అది నిజానికి ఆయనకు కూడా దక్కలేదు అనేది ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఉంది, ఎవరు వివేకానంద రెడ్డి గారికి కూడా దక్కలేదు అని. దీంతో పాటు కడప ఎంపీ టికెట్ మన కుటుంబంలోనే ఉండాలి, బయటకు వెళ్ళకూడదు అనేది ఆయనకు ఒక కోరిక ఉంది.
ఓకే.
అది ఇస్తే షర్మిలకి ఇవ్వాలి, లేదంటే తనకి ఇవ్వాలి తప్ప ఇంకెవరికి ఇవ్వడానికి అవకాశం లేదు అంటే వీళ్ళిద్దరిని బైపాస్ చేసి అవినాష్ రెడ్డికి ఇచ్చాడు ఆయన, జగన్మోహన్ రెడ్డి. అలా ఇవ్వటం వెనకాల భారతీరెడ్డి గారి ప్రమేయం ఉంది అనేది ఒకటి ఎస్టాబ్లిష్ చేస్తూ వచ్చారు. సో ఆయన కోరిక తీరింది, అవినాష్ రెడ్డికి ప్రాధాన్యత ఉంది. మరి వివేకానంద రెడ్డి గారు ఏదో సర్పంచ్ గొడవలోనూ లేకపోతే ఒక ఎమ్మెల్సీ గొడవలోనూ అడ్డం పట్టడం ఏమిటి అనేది ఒక సందేహం. అంత పెద్ద ఎంపీ పోస్టుకే వీళ్ళని బైపాస్ చేసి మరీ ఇచ్చినప్పుడు ఈ రెండు పనులు వాళ్ళు పైనుంచి చేసుకోగలరు కదా. ఈ రెండు చిన్న పనులు, ఎమ్మెల్సీను ఇంకొకటి సర్పంచ్ గొడవ అంటే సిబిఐ దర్యాప్తు కొంత గందరగోళంగా జరిగినట్టుగా మనకి ఈ విషయాల నుంచి అర్థమవుతుంది. అంటే డైల్యూట్ చేయటం అనే వ్యవహారం ఏదో ఉంది మొత్తానికి అనేది అర్థమవుతోంది దానిలో నుంచి, ఆ నివేదికలో నుంచి. సో ఇప్పుడు సుప్రీంకోర్టులో 19వ తారీఖు మళ్ళీ విచారణ ఉంది దాని మీద.
ఓకే.
రాబర్ట్ లూథ్రా వాదిస్తున్నాడు ఆ కేసుని ఈవిడ వైపున, రెడ్డి గారి వైపున. కాబట్టి ఆ కేసు రేపు 19వ తారీఖు జరిగేటువంటి విచారణలో సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కొంత కుతూహలం ఉంది అందరికి. ఉండి ఈవిడ చెప్పినట్టుగా, అంటే సునీతారెడ్డి గారు కోర్టును అభ్యర్థించినట్టుగా అవినాష్ ముందస్తు బెయిల్ మీద ఏదైనా నిర్ణయం తీసుకుంటారా అనేది ఒకటి చూడాలి.
ఓకే.
సిబిఐ నివేదిక ఇలా రావటం వెనకాల సిబిఐని ప్రభావితం చేసింది ఎవరైనా ఉన్నారా అనేది ఒక కోణం ఉంది. అయితే అది కోర్టు పట్టించుకోదు. కోర్టు దానిలో ఉన్న మెరిట్స్ ఏమిటి, డిమెరిట్స్ ఏమిటి అనేది దాని వరకే పరిమితం అవుతుంది.
ఓకే.
ఆ పరిమితం అవుతున్నటువంటి క్రమంలో ఈవిడ కోరినటువంటి, ఈవిడ అభ్యర్థించినటువంటి అంశాలు పట్టించుకోవాలా వద్దా అనేది ఒక డెసిషన్ వస్తుంది. అందులో ప్రధానమైన కోరిక ఆవిడ కోరింది అవినాష్కి బెయిల్ రద్దు చేయమని. ఈ ముందస్తు బెయిల్ రద్దు చేసి ఆయన్ని లోపల పెట్టి విచారణ జరగాలి అనేది ఆవిడ ప్రధాన డిమాండ్. అయితే దీనికంటే కీలకమైన విషయం ఏంటంటే అసలు ఎన్నికల ప్రచారంలో వివేకానంద రెడ్డి మర్డర్ గురించి బాబాయి హత్య అనేటువంటి ఒక ట్యాగ్, హ్యాష్ ట్యాగ్తో విపరీతంగా దాన్ని వాడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ని అసాసిన్ చేయడానికి తెలుగుదేశం పార్టీ, పర్టికులర్గా చంద్రబాబు గారు చాలా విస్తృతంగా దీన్ని వాడాడు. అలాగే షర్మిల గారి ప్రచారాన్ని, ఆవిడ చెల్లెలి ఎన్నికల ప్రసంగాలని వాటిని విపరీతంగా ప్రమోట్ చేసింది. వైఎస్ సునీతారెడ్డి గారి ప్రసంగాలని వీటన్నిటిని ప్రముఖంగా ప్రచారం చేసింది తెలుగుదేశం పార్టీ పత్రికలు, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ప్రచార సాధనాలే ఎక్కువ ప్రచారం చేసినాయి. వీళ్ళ ప్రసంగాలన్నింటినీ వాళ్ళే హైలైట్ చేశారు.